Hello everyone, welcome back to our channel. So ఈ వ్లాగ్ వచ్చేసి మళ్ళీ ఒక అనదర్ డే రొటీన్ అనమాట. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇక్కడ టైం చూపిస్తాను చూడండి, ఇక్కడ 8:38 అవుతుందన్నమాట. సో ఈ లోపల నేను నైట్ ముందే నేను పెసరపప్పు నానబెట్టాను. పెసరపప్పులోని కాస్త అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర అవి వేసి గ్రైండ్ చేసి ఇలా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేశాను. అలాగే టీ కూడా చేశాను. అలాగే నాకు పాలు కూడా సపరేట్గా అయితే కాచుకొని పక్కన పెట్టుకున్నాను. పీనట్ చట్నీ కూడా చేశాను అనమాట. మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు కూడా ఆఫీస్కి. తర్వాత నేను వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే ఈ విధంగా కిచెన్లోకి అయితే వచ్చానన్నమాట. సో 8:30 లోపల ఇన్ని వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. డైలీ నేను కంపల్సరీగా అయితే ఒక ఎగ్, అలాగే ఒక గ్లాస్ పాలు, అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానన్నమాట. ఇది నాకు అలవాటు అయిపోయింది. డైట్ చేస్తున్నప్పుడు అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉండాలి కదా, ప్రోటీన్ అన్నీ కూడా, ఎనర్జీ ఎక్కడ తగ్గకూడదు కదా. సో ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తూ డైట్ చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత తిని వెళ్ళిన తర్వాత గిన్నెలు అయితే ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి, వాష్ చేసుకోవాలి. ఆల్రెడీ మార్నింగ్ లేచినప్పుడే నేను ఫస్ట్ అయితే అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే ఈ విధంగా అయితే అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకైతే మా హస్బెండ్ కోసం ఆఫ్టర్నూన్కి లంచ్కి అయితే నేను రైస్ అయితే ఇక్కడ కడిగి పెడదామని చెప్పేసి ఈ విధంగా అయితే రైస్ అయితే వేస్తున్నాను. ముందే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే సో ఆ టైంకి వచ్చేసరికి హడావిడి అయితే ఉండదు కదా. సో ఏం కావాలనేది ముందే అయితే అడుగుతానన్నమాట. సో తనైతే పప్పు అయితే పెట్టమన్నారు, మునగాకు వేసి పప్పు చేయమన్నారు, అలాగే ఫిష్ ఫ్రై అయితే చేయమన్నారు అనమాట. సో దానికోసం ఇక్కడ నేను పప్పు కూడా రెడీ అయితే చేస్తున్నాను. పప్పు అయితే చాలా సింపుల్గానే చేస్తాను. తను కారం పొడి అయితే వేయనియరు, సో పచ్చిమిర్చితోనే చేయాలన్నమాట. సో పచ్చిమిర్చి, అలాగే పసుపు, కారము, ఉల్లిగడ్డ, చింతపండు, టమాటో, కాస్త వెల్లుల్లి, కరివేపాకు, అలాగే వాష్ చేసుకొని పెట్టుకున్న మునగాకు కూడా ఇవన్నీ వేసేసి పప్పు అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. చాలా వరకు హౌస్ వైఫ్స్ ఇంట్లో ఏం వర్క్ ఉంటుంది, సో వాళ్ళకి లేచి జస్ట్ మామూలుగా ఒక బ్రేక్ఫాస్ట్ చేయడం, ఒక లంచ్ చేయడం, ఒక డిన్నర్ చేయడం, తర్వాత అంతా ఖాళీ టైమే కదా అంటారు కదా. సో అవన్నీ కూడా ప్రిపేర్ చేయడానికి ఎంతమంది ఉన్నా సరే ఇంట్లో ఒక్కరున్నా ఇద్దరున్నా వంట అయితే కంపల్సరీ అయితే చేసుకోవాల్సిందే కదా. ఎంతమంది ఉన్నారని ముఖ్యం కాదు, సో వర్క్ అయితే ఎంతమంది ఉన్నా కూడా సేమ్గానే ఉంటుందన్నమాట. ఒక్కరున్నా 10 మంది ఉన్నా కూడా ఒకటే రకమైన వర్క్ ఉంటుంది. సో గిన్నెలు కడగడం దగ్గర నుంచి లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఒకటే వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే పప్పు కూడా రెడీ అయితే చేసేసి పెట్టేశాను. ఇవన్నీ కూడా వేసేసి ఇంకా ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను కదా, ఇదైతే మీట్ అయితే వాటర్లో అయితే పెట్టడానికి అయితే ఈ బౌల్ అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ ఫిషెస్ అనమాట. దీంట్లో అయితే ఒక చిన్న చిన్న అవి ముళ్ళులు ఉంటాయి కదా, అవి ఉండకుండా ఉంటాయన్నమాట ఈ ఫిష్ అయితే. సో ఇక్కడ నేను ఫిష్కి కూడా మసాలా అన్నీ కూడా పట్టించి పెట్టేశాను అనమాట. ఇదంతా కూడా కూలింగ్ అంతా తగ్గేంత వరకు నేను ఇంకా పక్కన పెట్టేసి బాత్ కూడా నేను కంప్లీట్ చేసేసుకొని ఫిష్ అయితే మ్యారినేట్ చేద్దామని చెప్పేసి ఉప్పు నిమ్మరసం అయితే వేసి బాగా అయితే వాష్ చేసుకుంటున్నాను. సో అప్పుడు ఆ నీచు వాసన అనేది అయితే కాస్త తగ్గుతుందన్నమాట. ఇంకా వాటర్లో నుంచి ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంకా మసాలా ప్లేట్లోకి అయితే వేసుకొని ఒక్కొక్క దానికైతే మసాలా నీట్గా అయితే పెట్టేసి పక్కన పెడతాను. కనీసం ఒక 1 అవర్ అయినా పక్కన పెడితే మసాలా అన్నీ కూడా చక్కగా బాగా పడతాయి. సో మసాలా అయితే నేను ఇంట్లోనే చక్కగా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇన్స్టెంట్ పౌడర్స్ ఇలాంటివి అయితే యూజ్ చేయను అనమాట. ఇంకా మళ్ళీ అయితే బౌల్స్ అయితే ఉండడం అయితే కామన్ కదా. ఇంకా మళ్ళీ కూడా పన్నవన్నీ కూడా అయితే క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఒక నిగుడుకుల పక్కన అయితే పెట్టేస్తాను అనమాట. ఈ లోపల నేను ఆల్రెడీ పప్పు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. సో పప్పు అయిన తర్వాత ఇంకా ఇవైతే రెడీ చేసుకోవచ్చు కదా మిగతావన్నీ కూడా అని. తర్వాత ఇంకా రైస్ అయితే పక్కన అయితే పెట్టేశాను. రైస్ కూడా ఒక పక్క అవుతుంది. అలాగే ఇక్కడైతే నేను ఫిష్కి అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఫిష్ చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త కరివేపాకు, కొద్దిగా మెంతులు అయితే వేసుకొని అవి కాస్త వేడైన తర్వాత మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ఫిషెస్ని ఈ విధంగా అయితే కొద్దిగా ఆయిల్లోనే వేయాలి. ఇక్కడ నేను ఎక్కువ అయితే ఆయిల్ అయితే ఏం డీప్ ఫ్రై చేయట్లేదు అనమాట. సో కొంచెం ఆయిల్ తోటి ఈ విధంగా అయితే మిగిలిన మసాలా అన్నీ కూడా పెట్టేసి నేనైతే ఫ్రై చేస్తున్నాను. అవి ఫ్రై అయ్యే లోపల ఈ లోపల ఇంకా లంచ్ టైం కూడా అయ్యిందనమాట. ఇంకా నేను 12 లోపల లంచ్ అయితే చేసేస్తాను. సో ఒక జొన్న రొట్టె అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను ఈ విధంగా పీట మీద చేసుకోవడం నాకు అలవాటు అయిపోయింది. ఈ లోపల పప్పు కుక్ చేసేసాను, రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే నేను ఫిష్ కూడా పక్కనైతే పెట్టేశాను. ఈ విధంగా అయితే ఫిష్ ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒక రొట్టె అయితే ఈ విధంగా పెన్నం మీద వేసి కాల్చుకుంటున్నాను అనమాట. సో ఒకదాని తర్వాత ఇంకొకటి ఈ విధంగా చేసుకుంటేనే ఆఫ్టర్నూన్ లోపల అన్నీ కూడా రెడీ అయిపోతాయి. ఇంకా నేనైతే ఇలా కొద్దిగా పప్పు అలాగే ఒక ఫిష్ అయితే ఈ విధంగా అయితే పెట్టుకొని ఇంకా లంచ్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా వచ్చి లంచ్ అయితే కంప్లీట్ చేసేసి తెలిపోయిన తర్వాత జస్ట్ నేను ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఎక్సర్సైజ్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈ లోపల మా హస్బెండ్ అయితే ఈవినింగ్ కూడా రానే వచ్చారు. మళ్ళీ ఆయనకు నేను దోశ ఉందంటే బ్యాటర్ ఆ రోజు ఈవినింగ్ కూడా ఆయనకు దోశనే పెడతాను అనమాట. సో దోశ ఫ్రై చేసేటప్పుడు ఆయనకు మాత్రమే గీ అయితే వేస్తాను. నేనైతే ఎక్కువగానే గీ అయితే యూస్ చేసుకోను. తర్వాత మళ్ళీ ఇక్కడ నేను వాకింగ్ కోసం అయితే ఈ థ్రెడ్మిల్ మీద అయితే ఇంకా వాకింగ్ అయితే స్పీడ్ అయితే పెట్టుకొని అయితే వాక్ అయితే చేస్తున్నాను అనమాట. సో కార్డియో కూడా ఉండాలి, వాకింగ్ కూడా ఉండాలి, అలాగే ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. డైట్లో మనం ఫుడ్ మెయింటెనెన్సే కాదు, ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇదంతా అయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి అయితే మా హస్బెండ్కి అయితే నేనైతే ఈ వెజిటేబుల్ అయితే ఈ విధంగా గ్రిల్ చేశాను అనమాట. సో కాలీఫ్లవర్, బ్రోకలీ, బీన్స్, అలాగే ఇంకా క్యాబేజ్, గార్లిక్ ఇలా చాలా రకాల ఏ వెజిటేబుల్స్ ఉంటే అవైలబుల్గా అవన్నీ కూడా గ్రిల్ అయితే చేస్తాను, కాస్త బటర్ వేసి. డిన్నర్కి ఆయన అదే తినేస్తారు. చూసారా టైం ఎంత అయింది, 9 అయ్యింది. మార్నింగ్ నేను 7కి స్టార్ట్ చేస్తే నైట్ 9కి అయితే వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. డైలీ ఇంతే ఉంటుందన్నమాట. హౌస్ వైఫ్ టాస్క్ అనేది అంత సింపుల్ అయితే కాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఇన్ని వర్క్స్ అయితే ఉంటాయి. ఎవరైనా ఇంట్లో ఏం చేస్తావు, ఖాళీగానే ఉంటావు కదా అంటే not working అంటే లాట్ వర్కింగ్ అని ఒకసారి మీరు చేసే వర్క్స్ అన్ని కూడా వాళ్ళకి చెప్పండి, అప్పుడు అర్థమవుతుంది. ఈ మాటని ఎంతమంది అగ్రి చేస్తారో కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.